నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు Like చేయాలి, Share చేయాలి, అలాగే మన ఛానల్ని Subscribe చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్కారం. రేపటి విశిష్టతని ఒకసారి చూద్దాం. రేపు 10వ తారీఖు జనవరి నెల 2024వ సంవత్సరం బుధవారం. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు. రేపు మార్గశీర్ష మాస బహుళపక్ష చతుర్దశి తిథి రాత్రి 8:10 వరకు, తదుపరి అమావాస్య తిథి. మూలా నక్షత్రం రాత్రి 7:40 వరకు, తదుపరి పూర్వాషాఢ నక్షత్రం. నక్షత్ర వర్జం సాయంత్రం 6:10 నుండి రాత్రి 7:40 వరకు. మరలా రాత్రి తెల్లవారుజామున 4:27 నుండి 5:55 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 1:40 నుండి 3:10 వరకు. హైదరాబాద్ ప్రాంతం వారికి రేపు సూర్యోదయం ఉదయం 6:49, సూర్యాస్తమయం సాయంత్రం 5:58, చంద్రోదయం రాత్రి తెల్లవారుజామున 6:38, చంద్రాస్తమయం సాయంత్రం 4:46. అభిజిత్ ముహూర్తం లేదు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:01 నుండి మధ్యాహ్నం 12:46 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12:24 నుండి మధ్యాహ్నం 1:47 వరకు. గుళిక కాలం ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 12:24 వరకు. యమగండ కాలం ఉదయం 8:12 నుండి 9:36 వరకు. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ నారాయణ స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.